శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం నేడు 200 అధ్యాయంలో స్వయంవర పర్వం అనేటువంటిది ప్రారంభించుకుంటున్నాం. పాండవులు పాంచాల దేశానికి బయలుదేరారు. అంతకుముందే గంధర్వుడు చెప్పినట్టుగా ధౌమ్యుల వారిని పురోహితుడిగా చేసుకుని ద్రౌపదీదేవి యొక్క స్వయంవరానికి పాండవులు బయలుదేరటం, ఆ స్వయంవరం జరిగేటువంటి ఆ సభా ప్రాంగణం అంతా కూడా ఎలా ఉన్నది అనేటువంటిది వర్ణించడం అనేటువంటిది ఈ అధ్యాయంలో వ్యాసులు వారు వివరించడం జరిగింది. ముందుగా దైవ ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. వైశంపాయనుల వారు జనమేజయుడికి వినిపిస్తున్నారు. మొత్తం మహాభారత కథనంతా వినిపిస్తూ వైశంపాయనుల వారు ఇక్కడ జనమేజయుడితో ఏమని చెప్తున్నారో 200 అధ్యాయం మొదటి శ్లోకంతో ప్రారంభిస్తున్నాం. తతస్తే నరశార్దూల భ్రాతర పంచపాండవా తం బ్రాహ్మణం పురస్కృత్య పాంచాల్యాశ్చ స్వయంవరం. నరశార్దూల భ్రాతరః పంచపాండవా, పురుషపుంగవులైనటువంటి వాళ్ళు సోదరులు ఐదుగురు కూడా, పంచపాండవులు ఐదుగురు కూడా తం బ్రాహ్మణం పురస్కృత్య, పురస్కృత్య అంటే ముందు పెట్టుకోవడం, ఆ ధౌమ్య పురోహితుల వారిని ముందు పెట్టుకుని పాంచాల్యాశ్చ స్వయంవరం, పాంచాల రాజపుత్రి అయినటువంటి ద్రౌపదీదేవి యొక్క స్వయంవరానికి బయలుదేరారు. ఆ బయలుదేరటం అనేటువంటిది తర్వాత శ్లోకంలో తర్వాత పాదంలో ఇచ్చారు. ప్రయయుహు ద్రౌపదీం ద్రష్టుం, ప్రయయుహు అనే పదానికి అర్థమే బయలుదేరటం. ఆ పాంచాల దేశ రాకుమార్తె అయినటువంటి ద్రౌపదీం స్వయంవరం ద్రష్టుం ప్రయయుహు, ద్రష్టుం అనేటువంటిది ఇక్కడ ఉంది. ఆ స్వయంవరాన్ని చూడటం కోసం, వీక్షించడం కోసం, వీక్షించడం ఏమిటి, స్వయంగా పాల్గొనటం కోసం అని చెప్పి బయలుదేరారు పంచపాండవుల ఐదుగురు కూడా. తం దేశం తం చ దేశం మహోత్సవం, ఆ దేశంలో జరుగుతున్నటువంటి మహా ఉత్సవం అది. ఆ ఉత్సవాన్ని తిలకించడానికి, పాల్గొనటానికి వెళ్తున్నారు పాండవులు.
తతస్తే తం మహాత్మానం శుద్ధాత్మానమకల్మషం దదృశు పాండవా వీరాః పథి ద్వైపాయనం తథా. పథి అంటే మార్గము, మార్గమునందు ద్వైపాయనుల వారిని పాండవాహ దదృశు, పాండవులు చూడటం జరిగింది. వాళ్ళు వెళ్తున్నటువంటి మార్గంలో ద్వైపాయన వారు, కృష్ణ ద్వైపాయనుల అంటే వ్యాస భగవానుల వారు దర్శనం కలిగింది. ఎట్లాంటి వారు ఆయన అంటే మహాత్మానం శుద్ధాత్మానం అకల్మషం, శుద్ధ ఆత్మానుడైనటువంటి వాడు, శుద్ధమైనటువంటి ఆత్మస్వరూపమైనటువంటి వాడు, అకల్మషం ఎటువంటి కల్మషములు లేని పవిత్రమైనటువంటి మహానుభావుడు కృష్ణద్వైపాయనుడు వారు. బాదరాయణుడు, పారాశర్యుడు ఈ పేర్లు కలిగినటువంటి వ్యాస భగవానుణ్ణి తతః తే పాండవాహ వీరాహ పాండవాహ దదృశు, వీరులైనటువంటి పాండవులు ఐదుగురు కూడా చూడటం జరిగింది. ఆ తర్వాత ఆ మహానుభావుణ్ణి ఎలా ఏ విధంగా పూజించాలో యథోచితంగా పూజించారు. తతస్తస్మై యథావత్ సత్కారం కృత్వా తేన చ సత్కృతాః కథాంతే చాభ్యనుజ్ఞాత ప్రయయుర్ ద్రుపదక్షయం. తస్మై అంటే అతని చేత, ఆ వ్యాస భగవానుడి చేత యథావత్ సత్కారం కృత్వా, తస్మై చతుర్థి విభక్తి, ఆయన కొరకు, ఆ మహానుభావుడి కొరకు ఏ విధంగా అయితే సత్కారం చేయాలో, ఏ విధంగా పెద్దవారిని పూజించాలో ఆ విధంగా కృత్వా చేసి, తేన చ సత్కృతాః, తేన ఆ వ్యాస భగవానుడి చేత కూడా మళ్ళీ తిరిగి సత్కారాలు వీళ్ళు అందుకుని సత్కృతాః కథాంతే చాభ్యనుజ్ఞాత కథాంతే చాభ్యనుజ్ఞాత ప్రయయుః ద్రుపదక్షయం. కథాంతే చాభ్యనుజ్ఞాత, వ్యాస భగవానుడితో చక్కగా వారు మాట్లాడవలసినటువంటి మాటలు, ఆయన చెప్పవలసినటువంటివన్నీ అయిపోయిన తర్వాత ప్రయయుహు మళ్ళీ తిరిగి ద్రుపదక్షయం ప్రయయుహు, ద్రుపదుని యొక్క నగరానికి బయలుదేరారయ్యా అని చెప్పి చెప్తున్నారు. వ్యాసుల వారితో ఏం మాట్లాడారనేటువంటిది ఇక్కడ చెప్పలేదు. వ్యాసుల వారు చెప్పడం అయిపోయింది అంతకుముందు కలిసినప్పుడే. పాంచాల నగరానికి వెళ్ళండి నాయన అని చెప్పి ద్రౌపదీదేవి గురించి కూడా చెప్పడం జరిగింది వ్యాసుల వారు. ఆయన చెప్తుంటేనే వీళ్ళ యొక్క మనస్తత్వాలు ఎలా ఉన్నాయో కుంతి తల్లి అయినటువంటి కుంతి గమనించడం జరిగింది. వారి ఇష్టం ప్రకారంగానే చక్కగా కుంతీదేవి కూడా ఆజ్ఞ ఇచ్చి అనుజ్ఞ ఇచ్చి బయలుదేరింది. కాబట్టి ఇక్కడ వ్యాసుల వారిని దర్శనం చేసుకుని కుశల ప్రశ్నలు వేసుకుని ఆశీర్వచనం అందుకుని బయలుదేరారు అంతే ద్రుపదుని పట్టణానికి.
పశ్యంతో రమణీయాని వనాని చ సరాంసి చ తత్ర తత్ర వసంతశ్చ శనైర్జగ్ముర్మహా మహారథాః. మహారథాః అనే తప్పుపడింది ఇక్కడ, మహారాధాహ అని పడింది. మహారథాహ, మహారథులైనటువంటి ఆ ఐదుగురు పంచపాండవుల ఐదుగురు కూడా తత్ర తత్ర వసంతశ్చ శనైః, అక్కడక్కడ ఎక్కడెక్కడైతే ఆగాలో ఎక్కడెక్కడైతే నివసించాలో అక్కడల్లా ఆగుతూ శనైహి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆయా సుందరమైనటువంటి ప్రదేశాలను తిలకిస్తూ చూడవలసినవి చూస్తూ పశ్యంతో రమణీయాని వనాని చ సరాంసి చ, ఆ వెళ్తున్నటువంటి మార్గంలో వచ్చేటువంటి రమణీయమైనటువంటి వనాలు, సుందరమైన సరస్సులని వాటినన్నింటినీ ఆలకిస్తూ, అంతేకాకుండా కేవలం ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూడటమే కాకుండా స్వాధ్యాయవంత శుచయో మధురా ప్రియవాదినః ఆనుపూర్వేణ సంప్రాప్తాః పాంచాలాన్ పాండునందనాః. ఆ పాండునందనులు పాంచాల నగరానికి ఎలా వెళ్తున్నారంటే ఆ సుందరమైనటువంటి ప్రదేశాలను తిలకిస్తూ స్వాధ్యాయవంతః వాళ్ళు అభ్యసించినటువంటివన్నీ వల్లె వేస్తున్నారట. స్వాధ్యాయ ప్రవచనాలు అంటారు వాటిని. స్వాధ్యాయం అంటే స్వ అధ్యాయము, నిత్యము వాళ్ళు చదవవలసినటువంటి వేదాధ్యయనాలు కానీ ఏవైతే చదవాలో అట్లాంటివన్నీ నిత్యము చదువుకుంటూ ఉండటాన్ని స్వాధ్యాయవంతః. శుచయః పవిత్రంగా ఉంటూ, మధురా ప్రియవాదినః మధురమైనటువంటి సంభాషణలతో అన్నదమ్ములు చక్కగా పరస్పరం సల్లాపములు, మధురమైనటువంటి వాక్కులతో, ప్రియవాదినః చక్కటి మాటలతో కాలక్షేపం చేసుకుంటూ స్వాధ్యాయవంతులైనటువంటి ఆ ఐదుగురు పాండవులు కూడా ఆనుపూర్వేణ సంప్రాప్తా పాంచాలాన్ పాండునందనా, పాండునందనులైనటువంటి పంచపాండవులు పాంచాల నగరానికి ఆనుపూర్వేణ సంప్రాప్త, చక్కగా అనుకున్న సమయానికంటే ముందే సంతోషంగా చేరుకున్నారు. తేతు దృష్ట్వా పురం తచ్చత్ స్కంధావారం చ పాండవాః కుంభకారస్య శాలాయాం నివాసం చక్రిరే తదా. పాంచాల నగరంలో వీళ్ళు ఎక్కడ నివసించాలి? వెళ్తున్నది బ్రాహ్మణోత్తములుగా వెళ్తున్నారు పంచపాండవులు ఐదుగురు కూడా. ఎక్కడ నివసించారనేటువంటి విషయం చెప్తున్నారు. కుంభకారస్య శాలాయాం, కుంభకారుడు అంటే కుండలు చేసేటువంటి కుమ్మరి ఇంట్లో నివసించారట కుంభకారుడు. అట్లాంటి ఆ కుంభకారుని యొక్క ఇంట్లో నివాసం చక్రిరే, నివాసం ఏర్పాటు చేసుకున్నారట వాళ్ళు ఉండటానికి. అంతేకాకుండా అక్కడ కేవలం నివాసం ఉండటానికే ఏర్పాటు చేసుకోవడమే కాకుండా వాళ్ళ వృత్తి ఏదైతే బ్రాహ్మణ వృత్తి ప్రకారం ఏదైతే చేయాలో తత్ర భైక్ష్యం సమాజ గృహ బ్రాహ్మణీ వృత్తిమాశ్రిత అని చెప్పారు. బ్రాహ్మణ వృత్తిని ఆశ్రయించినటువంటి వారు ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు యాత్రలు చేసేటప్పుడు భైక్ష్యం, భైక్ష్యము అంటే భిక్షాటన వృత్తిగా జీవించాలి. ఆ భిక్షాటన వృత్తితోనే జీవించారట కుంభకారుని యొక్క ఇంట్లో ఉండి నివసిస్తూ కూడా.
కుండలు చేసుకునేటువంటి కుమ్మరి ఇంట్లో నివసించి అక్కడి నుంచి పాంచాల నగరం స్వయంవరానికి వెళ్తూ అక్కడికి అప్పటికి 15 రోజులు 16 రోజులు ఉన్నది స్వయంవరం. అన్ని రోజులు వాళ్ళు అక్కడే నివసించుకుని మొత్తం అంతా నగర సుందరమైనటువంటి ప్రాంతాలన్నీ కూడా పర్యటించారు, చూశారు. ప్రతిరోజు కూడా భిక్షాటన వృత్తిగా జీవించడం జరిగింది. వాళ్ళు మహారాజులైనటువంటి వాళ్ళు ఏమిటి, పంచపాండవులు ఏమిటి, దివ్య స్వరూపమైనటువంటి వాళ్ళు ఏమిటి, ఎక్కడ నివసిస్తున్నారు, ఎటువంటి సుఖాలని వదిలిపెట్టేస్తారో ఒక్కసారి గమనించుకుంటే ఎట్లాంటి వాళ్ళకైనా కష్టకాలము అలాగే సుఖమైనటువంటి సమయాలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు పాండవులు అన్నీ కూడా చిన్న వయసులో అన్నీ కూడా కష్టకాలం అనుభవించేశారు. తర్వాత రాబోయే సుఖమైనటువంటి సమయాలు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకా తక్కువ సమయమే. తర్వాత స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత ఈ పంచపాండవులు చక్కటి అనేకమైనటువంటి సంవత్సరాలు సుఖాలు అనుభవించారు. తాన్ సంప్రాప్తాంస్తథా వీరాన్ జగ్నిరే నరా క్వచిత్. తాన్ సంప్రాప్తాంస్తథా వీరాన్, ఈ వీరులందరూ కూడా అనేకమైనటువంటి ఈ వైశ్యవృత్తిని ఆశ్రయిస్తూ ఎవరికీ తెలియకుండా, ఏ నరుడికి కూడా కంటపడకుండా, అంటే వీరు పాండవులేనా అనేటువంటి గుర్తించకుండా ఇతరమైనటువంటి నరులు ఎవరు కూడా గుర్తించినటువంటి విధంగా చక్కగా మసులుకుంటూ వెళ్ళారు. యజ్ఞసేనస్తు పాంచాలో భీష్మద్రోణ కృతాగసం. ఇక్కడ ద్రోణ అని ఉండాలి, ద్రోమ పడింది, ద్రోణ అక్షరం. యజ్ఞసేనస్తు, యజ్ఞసేనుడు అంటే ద్రుపద మహారాజుకి యజ్ఞసేనుడు అని పేరు. ఈ యజ్ఞసేనుడికి ఏమన్నా పంచపాండవులలో అర్జునుణ్ణి అల్లుడుగా చేసుకోవడానికే ద్రౌపదీదేవిని కనటం జరిగింది. ఇప్పుడు ఆవిడ స్వయంవరం పెట్టుకున్నాడు. ఎందుకు పెట్టుకున్నాడు అంటే అది కూడా అంతకుముందు పాఠాల్లో మనం చెప్పుకున్నాం. అర్జునుడు ద్రుపదుణ్ణి ఓడించడం జరిగింది, చిత్తు చిత్తు చేశాడు. దాంతో శివుడి గురించి తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి అర్జునుణ్ణి అల్లుడుగా పొందాలి కాబట్టి నా కూతుర్ని కలిగించవయ్యా అని చెప్పి స్వామిని వేడుకుంటే యజ్ఞ భాగంలోంచి అలా ద్రౌపది పుట్టుకొచ్చింది. మరి అట్లాంటిది లక్క ఇంటి దహనం సందర్భంలో పాండవులు మరణించారనేటువంటి వార్త ద్రుపదుడికి చాలా బాధ కలిగించింది. కాబట్టి అప్పుడు ద్రుపదుడి యొక్క పురోహితుడు ఒక విషయం చెప్పాడు. ఏంటంటే అది ఉపశృతి అనేటువంటి ఒక విద్య ద్వారా, ఉపశృతి అంటే పండితుల యొక్క నోటి ద్వారా చెప్పినటువంటి వాక్కులు సత్యమయ్యేటువంటిదే ఉపశృతి అంటే. ఎవరైనా వాక్శుద్ధి కలిగినటువంటి వాళ్ళంటే అది జరిగి తీరుతుంది. అట్లాంటివి దాన్ని అట్లాంటి కొన్ని రకాల విద్యల్లో ఉపశృతి అనేటువంటి విద్య ద్వారా నేను ఒక విషయం తెలుసుకున్నానయ్యా, పాండవులు జీవించే ఉన్నారనేటువంటి విషయం ఋషుల ద్వారా నేను తెలుసుకున్నాను. కాబట్టి ఎక్కడ ఉన్నా రావాలి అంటే పాండవులు ఏం చేయాలంటే నీ కూతురైనటువంటి ద్రౌపదికి స్వయంవరం ప్రకటించు, వాళ్ళు స్వర్గలోకంలో ఉన్నా పరిగెత్తుకుంటూ వస్తారని చెప్పి చెప్పాడు.
ఈ ఉపాయం నచ్చి ద్రుపదుడు కాస్త ద్రౌపదీదేవి స్వయంవరం చాటింపు వేశాడు. అందువలన ఇక్కడ యజ్ఞసేనస్తు పాంచాలో భీష్మద్రోణ కృతాగసం. కానీ స్వయంవరం ప్రకటించినప్పుడు అర్జునుడు ఒక్కడే వస్తాడా? చాలా మంది వీరులు వస్తారు. అందరూ రాజులు, సమస్తమైనటువంటి రాజులు, మంత్రులు, మహానుభావులు, బ్రాహ్మణులు, వీరులందరూ వస్తారు, దేవాది దేవతలందరూ వస్తారు. అందులో భీష్మ ద్రోణాదులు కూడా వచ్చేస్తున్నారు. వాళ్ళు అప్పటికే ముసలివాళ్ళు. భీష్మాచార్యుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు. భీష్మద్రోణ కృతాగసం జ్ఞాత్వాత్మానం తదారేభే త్రాణాయాత్మక్రియాం క్షమాం. అయితే భీష్ముడు వస్తే పర్వాలా, కానీ ద్రోణాచార్యుడు కూడా వస్తున్నాడు. ద్రోణాచార్యుడు ద్రుపదుడికి శత్రువు, ఒక రకంగా ద్రుపదుడికి శత్రువు. భీష్మ జ్ఞాత్వాత్మానం తదారేభే త్రాణాయాత్మక్రియాం క్షమాం. జ్ఞాత్వా ఆత్మానం తదారేభే. అక్కడ అయితే భీష్మాచార్యుడు కూడా తక్కువ వాడేం కాదు. ఈ మహానుభావుడు అంతకుముందు చాలా సందర్భాల్లో, అంతకుముందు ప్రధానమైనటువంటి సన్నివేశాలు మనకు తెలుసు, గుర్తు చేసుకుంటే భీష్మాచార్యుడు స్వయంవరం దగ్గరికి వచ్చి అంబా, అంబిక, అంబాలికల్ని అక్కడి నుంచి కాశీరాజు కుమార్తెలైనటువంటి వాళ్ళని తీసుకువెళ్ళిపోయినటువంటి ఉదంతం కూడా ఉంది. అలాంటి మహావీరుడు భీష్మాచార్యుడు. కాబట్టి యజ్ఞసేనుడు కాస్త కాస్త కంగారు పడ్డాడు. ఈ భీష్మ పితామహుడు ఇక్కడికి వస్తున్నాడు, ఏం చేస్తాడో, ఎందుకంటే ఈయనకి బ్యాక్గ్రౌండ్ లో మంచి హిస్టరీ ఉంది కాబట్టి అవన్నీ గుర్తు చేసుకుని అట్లాంటివి ఏమన్నా చేస్తాడా అని భయం కలిగింది ఆయనకి. ద్రోణాచార్యుడి గురించి భయం ఏమిటి అంటే శత్రువు. సరే, ఇప్పటికీ కూడా ద్రోణాచార్యుని సంహరించేటువంటి పుత్రుణ్ణి దుష్టజముని కనటం కూడా జరిగింది. జ్ఞాత్వాత్మానం తదారేభే త్రాణాయాత్మక్రియాం క్షమా అవాప్య దుష్టద్యుమ్నం హి నస ద్రోణమచింతయత్ సతు వైర ప్రసంగాచ్చ భీష్మాద్ భయమచింతయత్. కాబట్టి ద్రోణాచార్యుడి గురించి, భీష్ముని గురించి కాస్త చింతించాడు ద్రుపదుడు. కాస్త పర్వాలేదు అనుకున్నాడు. ఎందుకంటే దుష్టద్యుమ్నుడు పుట్టే ఉన్నాడు కాబట్టి ఏమి జరగదురా అని చెప్పి, అందులో వచ్చినది శుభ సందర్భం కాబట్టి, కన్యాదానము స్వయంవరం కాబట్టి ఏమాత్రము చింతించలేదు. కన్యాదానాత్తు శరణం సో అమన్యత మహీపతి యజ్ఞసేనస్య కామస్తు పాండవాయ కిరీటినే. కన్యాదానాత్తు శరణం సో అమన్యత మహీపతి. కన్యాదానమే శరణం అని చెప్పి ఆలోచించుకున్నాడు ఈ మహీపతి అయినటువంటి ద్రుపదుడు. దేనికి కన్యాదానం అంటే, ఇక్కడ అర్జునుడు రావాలి అంటే ఎక్కడున్నా సరే, ఏ లోకంలో ఉన్న అర్జునుడు రావాలంటే ద్రౌపదిని కన్యాదానం చేస్తేనే వస్తాడు, స్వయంవరం ప్రకటిస్తేనే వస్తాడు. సో అమన్యత సహా అమన్యత సో అమన్యత. అమన్యత అంటే భావించడం.
ఇదొక్కటే కన్యాదానం ఒక్కటే శరణం అని భావించి ఇదిగో దీనికి సిద్ధం చేస్తున్నాడు స్వయంవరానికి. యజ్ఞసేనస్య కామస్తు పాండవాయ కిరీటినే, మళ్ళీ ఆ పాదాన్ని గుర్తు చేస్తున్నారు ఇక్కడ వ్యాసుల వారు. యజ్ఞసేనుడి యొక్క కోరిక ఏమిటయ్యా అంటే పాండవాయ కిరీటినే దాస్యామి కృష్ణాం ఇది. పాండవులలో, పంచపాండవులలో కిరీటినే, కిరీటి అంటే అర్జునుడు, అర్జునుడికి కిరీటి అని పేరు. ఆ అర్జునుడికి కృష్ణాం దాస్యామి ఇది, ఇక్కడ కృష్ణ అని పడింది, కృష్ణ అని ఉండాలి. కృష్ణ అనే పదానికి అర్థం ద్రౌపది. కూతురైనటువంటి ద్రౌపదిని కిరీటినే దాస్యామి, అర్జునుడికి ఇస్తాను అనేటువంటిది ఆయన సంకల్పం, ఆయన కోరిక. దాస్యామి కృష్ణామితి వై నచైనం వివృణోతి సహా. ఇంకా అది బయటికి ఇంకా ప్రకటించలేదు, కానీ మనసులో ఉన్నది ఆ కోరిక మాత్రం. ఇంకా సేపట్లో స్వయంవరంలో ప్రకటించడం జరుగుతుంది. జామాతృబల సంయోగం మేనే హి బలవత్తరం సో అన్వేషమాణ కౌంతేయాన్ పాంచాలో జనమేజయ దృఢం ధనురదాన్య కారయామాస భారత అంటూ ఎక్కడి నుంచి మరి ఎక్కడ ఉన్నా సరే అర్జునుడు రావాలి. మరి ఎంతమంది వీరులు వచ్చినా సరే అర్జునుడే ద్రౌపదిని వరించాలి అంటే ఏం చేయాలి? దానికి తగ్గట్టుగా చక్కటి ప్రణాళిక వేశాడు మంత్రుల ఆలోచన ప్రకారం. ఏమిటాది అంటే అర్జునుడు మాత్రమే ఎక్కు పెట్టగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ధనస్సుని, మత్స్య యంత్రాన్ని తయారు చేయించాడు. ఆ వివరాలన్నీ 11వ శ్లోకం నుంచి వివరిస్తున్నారు. ఆ పాఠం అంతా కూడా వచ్చే పాఠంలో మనం ప్రవచించుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవ. హరి ఓం.